ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
యోగా, ప్రాణాయామం వల్ల ఉత్తమ పతకాలు సాధించవచ్చు. జూడో క్రీడాకారులకు ఎనర్జీ రహస్యాలు తెలియజేసిన ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. మంగళగిరి సమీపంలో గల ఎంసీబీ మెమోరియల్ ట్రస్ట్ ఆవరణంలో జరిగిన state level sub junior judo క్రీడాకారులకు ఎనర్జీ టెక్నిక్స్ ని తెలియజేయడం జరిగింది. క్రీడలలో విజయం సాధించాలంటే ప్రాణాయామం, జ్ఞానం చేత ప్రకృతి శక్తులను అధికంగా నింపుకోవడం వల్ల శక్తితో పాటు విశ్వాసం, సూక్ష్మత్వం పెరుగుతుంది. తద్వారా క్రీడలలో మీ లక్ష్యాలను ఛేదించగలరని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. యోగా, ప్రాణాయామం, ధ్యానం, ఆసనాలు, సరైన వ్యాయామం చేత క్రీడలలో పూర్తి నైపుణ్యాన్ని కనబరచకపోతే మీ హక్కులను మీరు కోల్పోతారని వారు తెలియజేశారు. ప్రతి విద్యార్థి శ్రద్ధతో సాధన చేసి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో పతకాలు సాధించి ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగాలు పొందవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల క్రీడాకారులు, జూడో ప్రతినిధులు పాల్గొన్నారు.
బరిలోకి దిగాలి. శ్రద్ధగా, చాలా చాలా విశ్వాసంతో ప్రాక్టీస్ చేసి అది మిమ్మల్ని ప్రభుత్వంలో ఉద్యోగస్తులుగా నిలబెడుతుంది. ఈరోజు మీరు ఎనర్జీ లాస్ చేసుకుంటే, శ్రద్ధ లేకుండా, బాధ్యత లేకుండా మీరు గేమ్ ఆడుకుంటే వేస్ట్. మీ రైట్స్ మీరు కోల్పోతారు. ఓకేనా? మీ రైట్స్ మీరు పొందాలంటే శ్రద్ధ, వినయం, విధేయత, శక్తి ఉండాలి. ఓకేనా? భారత్ మాతాకి! మీరు జై కొట్టడానికి కూడా శ్రద్ధ లేదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే జై కొట్టలేదో వాళ్ళు, శ్రద్ధ లేని వాళ్ళు ఏమీ సాధించలేరు. ఓకేనా? భారత్ మాతాకి! వందే! ఓకే.